Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. సరైన కొలతలతో చేసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని చూసేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పుని 3-4 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ గ్లాస్తో తీసుకుంటున్నానండి కందిపప్పుని, లేదా కప్పుతో అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా కందిపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఏదైతే మనం కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు పోసుకోవాలి. 3 గ్లాసుల నీళ్లు. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టాలి. ఈలోపు కందిపప్పు బాగా నానుతుంది. ఈలోపు మనం ఒక 2 మీడియం సైజ్ మామిడికాయలు తీసుకొని పైన చెక్కంతా తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక అరచేతిలో పట్టేంత మామిడికాయలండి, బాగా పుల్లగా ఉన్నవే తీసుకుంటున్నాను. రెండైతే సరిపోతాయండి నేను తీసుకున్న గ్లాసుడు కందిపప్పుకి. సో ఆ విధంగా పులుపు ఎక్కువ ఉన్నవైతే తక్కువ తీసుకోవాలి మామిడికాయలు, పులుపు తక్కువ ఉన్న మామిడికాయలు అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలండి. ఆ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత చూస్తే కందిపప్పు బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇందులోకి పచ్చిమిర్చి వేయం కాబట్టి కారం ఎక్కువ పడుతుందండి. ఆ తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ వేయాలి, 1 టీ స్పూన్ వరకు. ఇలా చేయడం వల్ల ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ అంతా కూడా కుక్కర్లో నుంచి బయటికి పొంగకుండా ఉంటుంది. ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ ముక్కలు కదా, వాటిని మాత్రం సపరేట్గా ఇలా చిన్న బౌల్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. స్టీల్ గిన్నె తీసుకోవాలండి, కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి. డైరెక్ట్గా మనం ముక్కల్ని వేసేసామంటే కుక్కర్ పాడవుతుంది. అలాగే ఇవి బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి మామిడికాయ ముక్కలు పప్పు కూడా చాలా టైం తీసుకుంటుందండి ఉడకడానికి. సో రెండు రకాలుగా కూడా మనకి ఇలా సపరేట్ గిన్నెలో పెట్టి ఉడికించుకోవడమే బాగుంటుంది. సో ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మనము మూత తీసి చూసినట్లయితే పప్పు ఈ విధంగా బాగా ఉడుకుంటుందండి. మామిడికాయ ముక్కలు ముందుగా పక్కకు తీసి పప్పును ఒకసారి మెదపండి. ఆ తర్వాత ఈ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి మెదపండి. ముక్కల్ని మరి మెత్తగా కాకుండా పై పైన అలాగానండి, అక్కడక్కడ ముక్కలు కొంచెం తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మెదుపుకోవాలి. చూసారు కదా, చాలా బాగా సాఫ్ట్గా ఉడికింది. ఇంత వద్దు అనుకుంటే 3 విజిల్స్కి తీసేసినా సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా మనము పోపు వేసుకుందాము పప్పుకి. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇది కొంచెం దోరగా వేగుతూ ఉండగానే ఇందులోకి కట్ చేసిన ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, అలాగే మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక 2 నిమిషాల పాటు ఇలా వేపుకుంటే మనకి పోపు రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆపుకొని ఈ పోపుని ముందుగా మెదుపుకున్న పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుని వేడి వేడి అన్నంకి వేసుకొని అలాగే కొద్దిగా పైన నెయ్యి చల్లుకొని కలుపుకొని తింటూ ఉంటే స్వర్గం కనపడుతుంది, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
నేను చూపించిన కొలతలతో చేశారంటే మాత్రం చాలా బాగా కుదురుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, కనీసం వారానికి ఒకసారైనా ఈ మామిడికాయ పప్పుని ట్రై చేయండి. హెల్త్కి కూడా మంచిదండి. విటమిన్ సి అనేది మామిడికాయలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ బాగా మంచిది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.